వివాదం రాజేస్తోందొకరు, వివాదం ముదిరేలా చేస్తోంది మరొకరు. ఇప్పటివరకు మోడీ అన్నా బీజేపీ అన్నా ముస్లింలకు వ్యతిరేకమని అంతా భావిస్తున్నారు. బీజేపీ బలం పుంజుకోకుండా చేయాలని చాలా పార్టీలు భావిస్తున్నాయి. అయితే సాధారణ జనాభిప్రాయానికి వాస్తవాలకు చాలా దూరం ఉంటుందని తాజా ఘటన చెబుతోంది. వక్ఫ్ సవరణ చట్టాన్ని ముస్లింలంతా వ్యతిరేకిస్తున్నారని ఒక పెద్ద వర్గం చెప్తుండగా, అందుకు విరుద్ధంగా ముస్లింస్లోని మరో వర్గం వక్ఫ్ సవరణ చట్టానికి మద్దతిస్తూ మోడీకి బాసటగా నిలుస్తోంది. ముస్లింలంతా ఒక్కలాగే ఉంటారని, ఒక్కలాగే విద్వేషం ప్రదర్శిస్తారని చాలామంది అనుకుంటారు. కానీ అది తప్పుడు అభిప్రాయమని తాజాగా బయటపడింది. మరి ఆ విశేషాలేంటి?
వక్ఫ్ సవరణకు మద్దతిచ్చిన బొహ్రా ముస్లింలు, మోడీతో మనసు విప్పి మాట్లాడిన నాయకులు, మోడీకి కవితలు వినిపించి ఆనందం పంచుకున్న వైనం. వక్ఫ్ సవరణ చట్టం ముస్లింలకు వ్యతిరేకమంటూ కాంగ్రెస్ వంటి సంకుచిత పార్టీలే కాక లెఫ్ట్ వంటి ప్రోగ్రెసివ్ పార్టీలు కూడా వంతపాడుతున్నాయి. కేంద్రం తీసుకొచ్చిన చట్టం మీద గందరగోళం క్రియేట్ చేయడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నాయి. అటు ముస్లింలలోని ఓ ప్రధాన వర్గం కూడా రాజకీయ పార్టీల మద్దతును ఆసరా చేసుకుని అలజడి సృష్టించేందుకు ప్రయత్నిస్తోంది. అయితే ఇలాంటి అత్యంత కీలకమైన సమయంలో ముస్లింలలోని మరో వర్గం వక్ఫ్ సవరణను మనస్ఫూర్తిగా స్వాగతిస్తోంది. తమ మద్దతు తెలపడానికి వారు ఢిల్లీలో మోడీని కలిశారు. వారితో మోడీ మనసు విప్పి మాట్లాడారు, ఆత్మీయతను పంచుకున్నారు. మోడీ ప్రజలందరి గురించి ఆలోచిస్తున్నట్టే దేశంలోని ముస్లింల గురించి కూడా ఆలోచిస్తున్నారని, అదే తమను మోడీకి ఫేవరెట్గా మలిచిందని అంటున్నారు. వక్ఫ్ సవరణ చట్టాన్ని సుప్రీంకోర్టు విచారణకు టేకప్ చేసిన దర్మిలా Dawoodi Bohra ముస్లింలు మోడీని కలిసి మద్దతు ప్రకటించడం విశేషంగా నిలుస్తోంది. ఈ చట్టాన్ని తాము పూర్తిగా స్వాగతిస్తున్నామని చెప్పారు. ఈ చట్టం వక్ఫ్ ఆస్తుల స్వతంత్ర నిర్వహణకు అవకాశం కల్పిస్తుందని, తమ సమాజ ఆస్తులను సంరక్షించడంలో సమాజ అభివృద్ధికి సహాయపడే మైలురాయిగా నిలుస్తుందని చెప్పారు. మోడీతో భేటీ సందర్భంగా వక్ఫ్ కారణంగా వారు ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేది కూడా చెప్పడం విశేషం. దాదాపు ఒక శతాబ్దం నుంచి వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో తమ ప్రత్యేక గుర్తింపును గుర్తించాలని కోరుతున్నామని, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఆ చట్టాన్ని సవరించే సాహసం చేయలేదని, కానీ మోడీ హయాంలో తాము కోరుకున్న సవరణలు చేసి అవినీతిని అంతం చేసే దిశగా బలమైన చర్యలు తీసుకున్నారని వారు కొనియాడారు. ఈ సందర్భాన్ని తమ హక్కుల సంరక్షణలో ఓ ముఖ్యమైన దశగా పేర్కొన్నారు. వారి ఆనందాన్ని కవితల రూపంలో పంచుకోవడం విశేషం.
આપકી હમ્બલનેસ, આપકી હ્યુમિલિટી સાહેબ લાજવાબ હૈ. અમારામાં એમ કહેવાય છે સાહેબ, જે નમા રબને ગમા. સાહેબ, તમારા તો નામમાં જ નમો છે.
નમો અમે સૌને ગમો.
ముంబైలోని భిండి బజార్లో ఆస్తి వివాదాలు సమాజ అభివృద్ధిని అడ్డుకున్నాయని బొహ్రా ముస్లిం ప్రతినిధులు హైలైట్ చేశారు. కొత్త చట్టం ఈ సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుందని వారు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. దావూదీ బొహ్రా సమాజం దీర్ఘకాలంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డుల అధికార పరిధి నుండి మినహాయింపును కోరుతోంది. వక్ఫ్ ఆస్తుల్ని తమ ఆధ్యాత్మిక నాయకుడు అల్దాయ్ అల్ మత్లక్ అలియాస్ సయ్యద్నా మార్గదర్శకత్వంలో స్వతంత్రంగా నిర్వహించాలని కోరుతున్నారు. వారు తమ ఆస్తులను వక్ఫ్ చట్టం కింద కాకుండా ట్రస్ట్ చట్టాల కింద నిర్వహించాలని సూచిస్తున్నారు. వక్ఫ్ బోర్డులో పారదర్శకత పెంచడం, ప్రభుత్వ జోక్యాన్ని తగ్గించడం, దాని ఆస్తులపై నియంత్రణ పెంచడం వంటి అంశాలను వారు సమర్థిస్తున్నారు. ఆ పని మోడీ సర్కారు చేసినందుకు ఆనందిస్తున్నారు.
नज़र नज़र में उतरना कमाल होता है, नफस नफस में बिखरना कमाल होता है। बुलंदियों पर पहुंच जाना कोई कमाल नहीं होता, बुलंदियों पे ठहरना कमाल होता है।
क्या दौलत है आपके लफ्ज़ों में, ऐसी क्या दौलत है आपके लफ्ज़ों में, आप जब भी बात करते हैं दिल खरीद लेते हैं।
దావూదీ బొహ్రా ముస్లింలు మోడీని ఎందుకు ఇష్టపడతారు అనేది ఆసక్తికరమైన అంశం. వీరు ముస్లిం సమాజంలోని ఓ చిన్న శాఖ, కానీ ఎంతో ప్రత్యేకమైన షియా ముస్లింలు వీరు. మోడీతో ఈ వర్గ ముస్లింలకు కొన్ని దశాబ్దాలుగా సత్సంబంధాలు ఉండడం విశేషం. వీరు గుజరాత్, మహారాష్ట్రలో బలమైన వర్గంగా ఉన్నారు. వీరు ప్రధానంగా వ్యాపారాల్లో రాణిస్తున్నారు. ఉన్నత విద్య, శాంతియుత సహజీవనంపై దృష్టి సారించే సమాజంగా పేరు తెచ్చుకున్నారు. మోడీ గుజరాత్ సీఎంగా ఉన్నప్పటి నుంచి బొహ్రా సమాజంతో వ్యక్తిగత, సామాజిక సంబంధాన్ని పెంచుకున్నారు. మరోవైపు మోడీ ఫ్యామిలీ కూడా 4 తరాలుగా బొహ్రా ముస్లింలతో సంబంధాలు కలిగి ఉందని స్వయంగా మోడీనే పలు సందర్భాలలో చెప్పుకోవడం విశేషం. వీరు మోడీ తీసుకొస్తున్న ఆర్థిక సంస్కరణలు, వ్యాపార స్నేహపూరిత విధానాలను సమర్థిస్తున్నారు. 2013లో మోడీ ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రచారం ప్రారంభించినప్పుడు బొహ్రా వ్యాపారవేత్త జఫర్ సరేష్వాలా ఆయనకు పూర్తి మద్దతుగా నిలిచారు. మోడీ తీసుకొచ్చిన సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంలోని చిత్తశుద్ధికి వీరు ముగ్ధులైపోతున్నారట. బొహ్రా సమాజం ఆధ్యాత్మిక నాయకుడు సయ్యద్నా మఫద్దుల్ సైఫుద్దీన్తో మోడీ సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉన్నారు. మోడీ ప్రధాని అయిన తర్వాత సయ్యద్నా తండ్రి మొహమ్మద్ బుర్హానుద్దీన్ చనిపోయినప్పుడు మోడీ వ్యక్తిగతంగా సంతాపం తెలపడం ప్రత్యేకం. ఇది బొహ్రా సమాజంలో గౌరవాన్ని పెంచిందంటారు. మోడీ విదేశీ పర్యటనలు చేసినప్పుడు బొహ్రా సమాజ సభ్యులు అమెరికాలోని పలుచోట్ల పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఆయన గౌరవాన్ని పెంచేలా నిలిచారంటారు బీజేపీ నాయకులు. వీరి కారణంగానే మోడీ అంతర్జాతీయ ఇమేజ్ని బలోపేతం చేసే అంటారు.
మరోవైపు మోడీ కూడా వక్ఫ్ సవరణ చట్టం రూపకల్పనలో బోహ్రా సమాజం ఇచ్చిన సహకారాన్ని ప్రశంసించడం విశేషం. ఈ సమావేశంలో వారితో తనకు గల దీర్ఘకాల సంబంధాన్ని హైలైట్ చేశారు మోడీ. వక్ఫ్ చట్టంపై పని ప్రారంభించినప్పుడు తాను మొదట సయ్యద్నా సాహిబ్ను సంప్రదించానని మోడీ ఉటంకించారు. సయ్యద్నా సాహిబ్ తాత దాదాపు 100 ఏళ్ల వయసున్నప్పుడు ఓసారి మోడీ ఇంటికి వచ్చారట. అప్పుడే తాము వక్ఫ్ సమస్య గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టామని మోడీ గుర్తు చేసుకోవడం విశేషం. తమ తాతను గుర్తు చేసుకున్నందుకు నాసిక్ నుంచి వచ్చిన మరో బోహ్రా ముస్లిం నాసిక్లో తాము వక్ఫ్ ద్వారా ఎదుర్కొన్న సమస్యలను ఏకరువు పెట్టి ఈ చట్టం ద్వారా సమస్యలు పరిష్కారమయ్యాయని మోడీకి కృతజ్ఞతలు చెప్పుకున్నారు.
साहब, ये गवर्नमेंट ने एक्चुअली ये सारी चीज़ों पे वक्फ कर दिया है। वक्फ का मतलब अब रुक जाओ, ये नहीं चलेगा। बहुत ही महंगी जगह है और हमने बहुत मुश्किल से ली है। 2019 के अंदर कोई थर्ड पार्टी इसका कोई लेना देना नहीं है, वो जाके ये जगह को वक्फ कर देता है। तो सर कानून में बदलाव तो लाना होगा। जैसे हम देखते आ रहे हैं कि गरीब महिलाएं हो, कम्युनिटी विमेन हो, ये अगर पैसा आवक हो रही है और कानून में बदलाव आ रहा है, उसका फायदा कहीं ना कहीं पहुंचना चाहिए। And we want to be govern by a trust act और अ सेपरेट एक्ट। जैसे मुझे साहब ने गाइड किया है कि आपने गाइड किया है, आगे का 100 साल देख के कोई भी काम करना चाहिए। हम उसी राह के ऊपर इसकी कोशिश कर रहे हैं। और मैं वापस से बहुत बहुत धन्यवाद करता हूं आपका कि आपने ये बिल और ऐसे बहुत से कठिन बिल जो आते रहते हैं, बहुत बहुत धन्यवाद। मैं एक और चीज़ शाह साहब के द्वारा ये कहता हूं कि सैयदना साहब की उम्र अल्लाह ताला ता रोज़े क़यामत दराज दराज करे। उनकी मोहब्बत करना माननीय प्रधानमंत्री जी को अल्लाह ताला सेहत में रखे, हिफाजत में रखे, लंबी आयुष दे और हमारे देश की सेवा आप करते रहिए।
ముస్లింలలోని షియా వర్గం ముస్లింలు వక్ఫ్ వల్ల అనేక సవాళ్లు ఎదుర్కొంటున్నారని, కొత్త చట్టం అత్యంత పేదలకు, బలహీనులకు న్యాయమందిస్తుందని మోడీ వివరించారు. 2019 సార్వత్రిక ఎన్నికల తర్వాత ముస్లిం సమాజం నుండి ముఖ్యంగా మహిళల నుంచి 1700 కంటే ఎక్కువ ఫిర్యాదులు వచ్చాయని, ఆ ఫిర్యాదులే వక్ఫ్ సవరణ చట్టంలో సంస్కరణలకు ప్రేరణగా నిలిచాయని మోడీ పేర్కొన్నారు. వక్ఫ్పై పార్లమెంటు చట్టం చేసినా అది తమకు విరుద్ధంగా ఉందంటూ Muslim Personal Law Board, Congress, MIM వంటి పార్టీలు సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. ఇలా చట్టానికి వ్యతిరేకమంటూ 80కి పైగా పిటిషన్లు దాఖలయ్యాయి. వాటిని అత్యవసరంగా టేకప్ చేసిన సుప్రీంకోర్టు కేంద్రానికి వారం రోజుల గడువిచ్చింది. ఈలోపు స్టేటస్ కో పాటించాలని ఆదేశించింది. మరోవైపు బీజేపీ నుంచి పలు బీజేపీ పాలిత రాష్ట్రాలతో పాటు ముస్లిం మహిళా పర్సనల్ లా బోర్డు వంటి సంస్థలు తాము మద్దతిస్తున్నట్లు చెప్పాయి. ముస్లింలలోని చాలా నెమ్మదస్తులుగా చెప్పుకునే Dawoodi Bohra ముస్లింలు మద్దతునివ్వడం హైలైట్ అవుతోంది. యావత్ ముస్లిం సమాజానికి ఈ చట్టం వ్యతిరేకమని ప్రచారం చేసే సంస్థలకు బోహ్రా ముస్లింల భేటీ చెంపపెట్టు అవుతుందని అంటున్నారు. అలాగే వక్ఫ్ కారణంగా ఎంతమంది ముస్లింలు నష్టపోతున్నారో యావత్ సమాజం పునరాలోచించుకునే అవకాశం కూడా ఈ భేటీ ద్వారా హైలైట్ అయింది అంటున్నారు. ముస్లింల తరఫున వకాల్తా పుచ్చుకునే అసదుద్దీన్ ఓవైసీ గాని, ఎంకే స్టాలిన్, మమతా బెనర్జీ, రాహుల్ గాంధీ వంటి నాయకులు దీనిపై ఏం చెబుతారో అని సామాన్య ప్రజలు నిలదీస్తున్నారు.